Hi, this is Venkat Goud, advocate. So ఈరోజు పోక్సో గురించి మనం ఈ టాపిక్ మాట్లాడుకుందాం. పోక్సో యాక్చువల్లీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మైనర్ బాలికలు అంగీకారం చెప్పారు కదా, మాకేం పర్లేదు, వాళ్ళతో లైంగికంగా కలవచ్చు అని చెప్పి తప్పులు చేస్తూ ఉంటారు. కానీ అది తప్పు. 18 సంవత్సరాలు నిండనటువంటి మైనర్ బాలబాలికల యొక్క అంగీకారం చెల్లదు as per POCSO Act. So వాళ్ళ అంగీకారం చెల్లదు కాబట్టి ఎవరైతే ఆ బాలబాలికను మైనర్ బాలికల అంగీకారం ఇచ్చింది కదా అని చెప్పి వాళ్ళతో శారీరకంగా కలిస్తే, లైంగికంగా కలిస్తే అది రేప్ కేసు కిందికి వస్తుంది. అదేవిధంగా పోక్సోలో 10 సంవత్సరాల పైన శిక్ష పడే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి కేసులలో అనవసరంగా ఇరక్కుండా బాలబాలికలు ఎవరైతే 18 సంవత్సరాలు నిండనటువంటి బాలబాలికల యొక్క అంగీకారం చెల్లదని తెలుసుకొని అటువంటి ఎవరైనా మీ దగ్గరికి అలా వస్తే వాళ్ళ పేరెంట్స్కి చెప్పండి. సో మీ అమ్మాయి ఇలా వచ్చింది, మీ అబ్బాయి ఇలా వచ్చాడు, ఇట్లా చెప్పడానికి వచ్చారు, ఇట్లా నన్ను లవ్ చేస్తున్నారని చెప్పారు అని చెప్పి మీరు వాళ్ళ పేరెంట్స్కి కానీ లేదంటే స్కూల్లో అయితే టీచర్స్కి కానీ లెక్చరర్స్కి కానీ చెప్పితే మీ మీద అనవసరంగా కేసులు నమోదు కావు. సో ఈ వీడియో ద్వారా పోక్సోలో మైనర్ బాల బాలికల యొక్క అంగీకారము చెల్లదనే విషయాన్ని తెలుసుకుందాం. మరొక వీడియోలో మరో కొత్త అంశంతో వద్దాం. Thank you.